హలో మేనేజర్ జనరల్ స్పీకింగ్ శ్రీధర్ బాబు గారా నాన్నగారితో మాట్లాడారా జస్ట్ ఏ మినిట్ సార్ అబ్బాయి గారు ఐ గారితో మాట్లాడాలంటే వినిపించుకుంటు పిలిచి తిరువాకూర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ హలో మై సన్ హలో డాడీ హౌ ఆర్ యు ఫైన్ హౌ ఆర్ యు ఫైన్ డాడీ వెరీ గుడ్ చూడు శ్రీ సార్ నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను నువ్వే చేశావు ఇట్స్ ఆల్ రైట్ ఏం లేదు నువ్వు ఈ రాత్రి కోణార్క్ లో బయలుదేరుతున్నావు రేపొద్దు ఇక్కడ ఉంటున్నావు నువ్వు రేపొద్దు ఇక్కడ ఉండి తీరాలి అండ్ సారీ రెండు రోజుల నుంచి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి అందుకని నీకు ట్రైన్ లో ఎయిర్ కండిషన్ కుపే బుక్ చేశాను ఎనీ ప్రాబ్లం ఇట్స్ ఆల్ రైట్ పార్టీ అయిన తర్వాత బయలుదేరు ఇట్స్ నో ప్రాబ్లమ్ మై బాయ్ నువ్వు పార్టీ అయిన తర్వాత ఎక్కడ ట్రైన్ అందుకోగలిగితే అక్కడే ఆ ట్రైన్ అవుతుంది స్టెండ్ లెజెన్ మై సన్ నువ్వెవరో తెలుసా గ్రేట్ సుప్రీం కోర్ట్ జడ్జ్ అండ్ గ్రేట్ ఇండస్ట్రియలిస్ట్ ఇస్ సన్ నాకు శాత గాంధీ నీకు బీల్ గాంధీ ఏరి లేదు హో మన వైజాగ్ ఆఫీస్ మేనేజర్ ని కంటక్ట్ చేస్తాడు అన్ని ఏర్పాట్లు చేస్తాడు నువ్వు మాత్రం తప్పకుండా రావాలి ఓకే హెడ్ ఈస్ట్ వర్ పార్టీ ఎంతమంది ఒకే సార్ ఈ టైంలో ఎందుకు వచ్చారు ఏమిటి రైలు పట్టాలు లేకపోతే ఏమిటి మాకు రైల్ స్టేషన్ ఎందుకు వస్తారు రైలు ఎక్కడం ఈ టైంలో ట్రైన్స్ ఏమి లేవు బాబు కోనార్కు ఉంది కదండి కోనార్కులు కోన ఇక్కడ ఆగవు బాబు అది కాదు బాబు ఆగిన రైలు ఎక్కితే మా గొప్పతనం ఏముంది ఆగిన రైలు ఆపుతాం మేము ఆపిన రైలునే ఎక్కుతాం ట్ నాట్ స్టాపిల్ సీ సార్ నమస్కారం సార్ నేను వైజాగ్ లో మీ బ్రాంచ్ మేనేజర్ సార్ ఈ కంపార్ట్మెంట్ లో బీ బాక్స్ రిజర్వ్ చేశాను సార్ హ్యాపీ జర్నీ సార్

డబ్బు కదా నీ విమానంలో చూడకండి బ్రతుకుతారే ఓ చూద్దాం ఏమిటి నువ్వు మాట్లాడేది ఏదో ఐదు నిమిషాలు రైలు ఆగితే కొంపలు మురిగిపోయినట్లు మాట్లాడతావేమిటి అవును ఈ ఐదు నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో ఎవరిని ఎవరు దోచుకుంటున్నారో మీకెలా తెలుస్తుంది మీకు కావాల్సింది మీ స్వార్థం కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉంటారు మీ ఐఎమ్ సారీ నువ్వు మిస్ అయినా అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడావాళ లక్షణం అనుకుంటా జరిగింది కూడా జరిగినట్టు తుడిచిపారేయడం మీ గొప్పవాళ లక్షణం అనుకుంటా అరే అప్పుడేనేస్తా ఎందుకు చేష్నొచ్చట సోడు ఈ సీట్ లేకపోయినా టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి ఐ హ్యాపీ బట్ ఐ యామ్ నాట్ హ్యాపీ Don't worry I will make నేను దిగాస్ స్టేషన్ వస్తుంది స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి తిగుతున్నావా భయపడొద్దని అయితే నేను నిన్ను బయటికి రాల్ గుడ్ గుడ్ అడతలకు ఆ మాత్రం ధైర్యం కావాలి ఐ అప్రషియేట్ యు జస్ట్ ఏ మినిట్ నుంపసేపు మన ఇద్దరం పోట్లాడుకోవమే సరిపోయింది నీ గురించి నేను నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో ఏమీ తెలుసుకోవనక్కర్లేదు హ్మ్ నువ్వు తప్పని వేస్తూ నడకలు నేర్చు బట్టి ఆ పైన అల్లరికి ఆటలకి మురిసిపోయిన ముందు కానీ ఈనాడు ఇది మన రాచరికానికి చింతం మన పరువు ప్రతిష్ట

ఏ ఇల ద గిల వెళ్ళు బావా నేను ఉన్నాను సిల్క్ లేను సిల్క్ కాదు బాటల్లో ఉన్నా బావా సిల్క్ అంటే సిల్క్ స్మితా సెక్స్ కాదు వెళ్ళు మీ ప్లీజ్ ఫుట్బాల్ లేదు అందులో సూపర్ అవర్తుంటే బాల్ గోల్ ఉండాల్సిందే ఎస్ సూపర్ అవుట్ దట్స్ ఇట్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ చిక్ చిక్ నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా చేయాలి నేను చిక్ చిక్ బావ ఇదే ఎలా ఆ దట్ అప్ టు డేట్ లా బుక్స్ సన్నీ ఉన్నాయి పక్క గదిలో గోమస్ టాస్ జెనోగ్రాఫర్ ఉన్నారు కమ్ టేక్ యువర్ సీట్ మై బాయ్ సిట్ డౌన్ అండకి నా రూపం వచ్చింది ప్రసాద్ అక్కడ గోవిందరావు గారు అంటారు నువ్వు మొట్టమొదటిసారిగా టేకప్ చేయవలసిన కేసు కూడా రెడీగా ఉంది నీ ప్రతిభ చూపించడానికి నా ప్రతిష్టకి నిలబెట్టడానికి అది బెస్ట్ కేసు నమస్తే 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 రెడీ మా అబ్బాయి శ్రీధర్ నమస్తే మీరు గోవిందరావు గారు మనకు కావలసిన వాడు ఇన్కమ్ ట్యాక్స్ తెలిసి కొన్ని కోట్లు ఉన్నాయి తెలియకుండా ఎన్ని కోట్లు ఉన్నాయో వారికి నువ్వు టేకప్ చేయబోయే కేసు వీరిదే ఏ నీ కేసు ఏమిటి వీడు మా అబ్బాయి రాజా సార్ నిజానికి వాడు వాళ్ళ అమ్మని నేను తిరిగితేనే ఓర్చుకోలేడు అలాంటి వీడు తన అనుభవించి మోసం చేశాడని ఓ అమ్మాయి వీడి మీద కేసు పెట్టింది నిజానికి అదొక బ్రోతలు సార్ డబ్బున్న వాళ్ళ అబ్బాయి కదా అని ఇలాంటి పన్నాగం పండింది అవును సార్ పేద విద్యార్థులు అంటే నాకు జాలి సార్ చిరిగిపోయిన అమ్మాయి బట్టలు చూసి జాలిపడి ఆ అమ్మాయి స్కూల్ ఫీజు కూడా కట్టేవాడిని సార్ నా అమ్మాయికి పని చూసి నా మీద అభండం వేసింది సార్ సార్ నా ఆస్తి మొత్తం అమ్మాయికి ఇవ్వడానికైనా సిద్ధమే కానీ నేను ఈ అభన్నాను మాత్రం మొయ్యలేను సార్ ఈ రోజుల్లో మామూలు అయిపోయింది శ్రీధర్ కోటీశ్వరుడు తెలిసి కొన్నాళ్ళు వెంటబడ్డం కలిసి తిరగడం కొన్ని లక్షలైనా రాకపోతాయని

మొదటిసారి రికార్డ్ తీకెట్ ది నా మొత్తం కేసు గెలవాలని బ్లస్ కేసు కాదు బాబు న్యాయం న్యాయమే గెలవాలని నా బిడ్డ న్యాయమే గెలిపించాలని నా ఆశయం ఆశీస్సులు